సప్పటి సావడాలు వంకాయ కూర అయిపోయిందండి. ముందుగా సప్పటి సావడాలను తీసుకొని అవి పొడుగ్గా ఉంటాయండి, ఇలాగా అటు చివర్లు ఇటు చివర్లు కట్ చేసి వీటిని ఫస్ట్ మామూలు నీళ్ళలో శుభ్రంగా కడిగేసుకోవాలి. దాని తర్వాత ఏం చేయాలి అంటే వేడి నీళ్ళు గోరువెచ్చకంటే కొంచెం ఎక్కువగా ఉన్నట్టుగా కాగబెట్టుకోవాలి. వేడి నీళ్ళు ఇంకొక జార్లో తీసుకుంటున్నానండి. పాల గిన్నె మనం పాల గిన్నెలు టీ గిన్నెలో మాత్రం క్లీన్ చేసుకోకండి, స్మెల్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు వీటిని మనం చక్కగా వేడి నీళ్ళలో వేసేసుకుంటే పైనున్న పొట్టు ఏదైతే ఉందో అదంతా కూడా మనకి పోతూ ఉంటుందన్నమాట.
నీసు వాసన కూడా పోతుంది.
నీచు వాసన కూడా లేకుండా పోతుంది. కొన్ని మనం తినాలి అంటే కొన్ని కొన్ని చేయక తప్పదన్నమాట. నీట్గా మరీ వేడి నీళ్ళలో వేసి ఉడికించుకోకండి, ఏ పీస్ కా పీస్ విడిపోతుంది, అలా చేయకూడదు. సో ఇప్పుడు వేడి నీళ్ళల్లో అవి వేసాం కదా, చూసారా పొట్టంతా కూడా ఆటోమేటిక్గా ఊడిపోతుంది. ఆ పైన ఉన్నటువంటి తెల్ల పొర ఏదైతే ఉందో అది చక్కగా ఊడిపోయేలాగా చేసుకోవాలన్నమాట. మరీ మొత్తం కాదండి, పైన పొలస అంటాం కదా, అదేంటి పొలుసు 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 అంతా పొట్టంతా ఊడిపోయేలా చేసుకోవాలి.
పొట్టు ఊడిపోయి ఇలా తెల్లగా వస్తాయి.
నాకైతే ఇక్కడ మా మీనాక్షి హెల్ప్ చేస్తుంది. సో ఈ విధంగా తీసేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఇలా చేసుకున్న తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తా. చట్టిగిన్నె పెట్టుకున్నానండి. చట్టిగిన్నె బాగా వేడెక్కిన తర్వాత నూనె వేసుకోవాలి. చట్టిగిన్నె వేడవ్వగానే దాంట్లో కొంచెం ఆయిల్ వేసేసుకోండి. కొంచెం అంటే ఇంకా కూరకు సరిపడా వేసుకోవచ్చు. నేను దీనికి పావు కిలో వంకాయలు, పావు కిలో టమాటాలు, అలాగే ఒక రెండు పెద్ద ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను. దాని తర్వాత కొత్తిమీర కూడా కట్ చేసుకున్నాను. ఓకేనండి, ఇప్పుడు మనం చేసే విధానం చూద్దాం. సో ముందుగా ఆయిల్ వేడెక్కగానే ఈ యొక్క సప్పడ సావడాలు అయితే ఉన్నాయి కదా, వీటిని మనం బాగా దాన్ని ఏమంటారు నూనెలో వేయించుకోవాలి. సో మంచిగా నూనెలో వేపుకోవాలన్నమాట అండి. సన్నటి మంట మీద వేపుకోండి, పెద్ద మంట అయితే నల్లగా మాడిపోతాయి కానీ చక్కగా వేగవన్నమాట. ఇవన్నీ కూడా విడిపోతాయి. పెద్ద మంటలో అయితే తక్కువ వేసేసాం అనుకోండి బాగా విడిపోతాయి. ఎక్కువగా కూడా కదిలించకుండా నీట్గా నిదానంగా కదిలించుకుంటూ చేసుకోవాలి. చేప ఎండిదైనా సరే పచ్చిదైనా సరే చేప చేసేటప్పుడు కొంచెం శ్రద్ధ పెట్టాలండి. అన్ని కూరలా కాదు చేపల కూర వండడం కాదని అని అవునంటారా కాదంటారా? సో వీటిని మనం కొంచెం మంచిగా ఫస్ట్ దీంట్లో కొంచెం వాటర్ పడ్డాయి కదండి, కడిగినప్పుడు ఉన్న వాటర్ ఉంటాయి కదా, మూత పెట్టుకోకూడదు. మూత పెడితే నీటి ఆవిరి పడిపోద్ది, ఉడికిపోతాయి. అలా కాకుండా దాంట్లో ఉన్న నీళ్ళ నీళ్ళన్నీ ఇంకిపోయి చక్కగా ఫ్రై అవుతూ ఉండాలి. ఆ టైంలో మనం పసుపు, కొంచెం ఉప్పు, కొంచెం కారం వేసేసుకోవచ్చు. అలా పక్కన తీసుకోవచ్చు. సో కూరలో కారం వేస్తాం కాబట్టి దీంట్లో ఎందుకు వేయటం అనుకుంటే మాత్రం కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసేసి వీటిని బాగా వేయించి పక్కన తీసుకోవాలి. సో సప్పటి సావడాలు సముద్రం నుంచి కూడా వస్తాయి కాబట్టి కొంచెం సాల్ట్ క్వాంటిటీ కూడా ఉంటుంది కాబట్టి మీరు తక్కువగా ఉప్పు వేసుకోవాలి. అట్ the same time వాటర్లో కడగటం కూడా రెండు మూడు సార్లు అందుకేనమాట, అది కూడా ఒక రీజన్ అనమాట. ఉప్పు చాలా తక్కువగా వేసుకోవాలన్నమాట.
కానీ కొంతమంది ఎండి చేపలు అస్స అయ్యో ఇక్కడ ఏదో ఇంటికి ఏదో వచ్చినట్టుంది, ఏదో వచ్చినట్టు అనిపించింది నాకు. వచ్చిందా? లేదు లేదు, ఇక్కడ ఉంటుంది.
పీచు.
పీచ్. సో ఇప్పుడు ఇంకొంచెం ఇంకొంచెం వేగాలన్నమాట అండి, కొంచెం వేగాలి, రెండు వైపులా వేగాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు వేస్తున్నాను. అలాగే ఈ వా ఈ నీచు వాసన లాంటిది కానీ, ఈ యొక్క ఎండి చేపల వాసన కానీ కొంచెం పోవడం కోసం నేను కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. చూసారా మంచిగా వేగితే ఎంత కలర్ఫుల్గా కనిపిస్తున్నాయో.
తీసేయచ్చు మాడిపోతుంది.
మాడవు, మాడట్లేదు, మాడదు. సన్నటి మంట మీద అస్సలు మాడదు అనమాట. అంటే మాడిపోతేమో అనుకుంటుంది, మాడదనమాట. వావ్, ఎంత బాగా వేగిపోయాయో. సో నేను సాల్ట్ వేయట్లేదండి, ఆల్రెడీ ఉప్పు ఉంటుందని చెప్పేసి కూరలో వేస్తాను కాబట్టి. ఇప్పుడు వీటిని మనం పక్కకు తీసేసుకుందాం. మొత్తాన్ని పక్కకు తీసేసుకోవాలి. అవి తీసేసుకొని మీకు చూపిస్తాను, వీడియో చూసేయండి. స్టవ్ తగ్గించి పెట్టుకోండి. కరకరకర అని సౌండ్ వస్తున్నాయండి. బాగా వేగిపోయాయి, మంచిగా వేగాయండి, మాడిపోలేదు, అలాగని పచ్చిగా లేవన్నమాట. అంత పర్ఫెక్ట్గా అయ్యాయో కదా. జస్ట్ దీని మీద ఇప్పుడు ఉప్పు కారం చల్లేసి మసాలా చల్లేస్తే మీరు పప్పులో కానీ దేంట్లో కానీ చక్కగా నంచుకొని తినేయచ్చు తెలుసా, అంత బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు ఇదే నూనెలో ఇప్పుడు ఇదే నూనెలో మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయలు కూడా వేసేసుకుందాం.
ఇదంతా కూడా మూత పెట్టుకోకుండానే చేసుకోండి. మూత పెడితే నీటి ఆవిరి పడిపోయి కూర టేస్ట్ పోద్ది. సో అలాగే అర్థమైందా? సో నీటి ఆవిరి పడకుండా చూసుకోండి. ఉల్లిపాయలు చక్కగా వేగిపోయాయండి. ఇప్పుడు ఇందులో మనం చేయాల్సింది ఏంటంటే, నేను ఈ విధంగా చేస్తున్నాను. కొంచెం కొత్తిమీర వేసుకుంటాను, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటాను. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రెష్గా చేసుకున్నామండి. కొంచెం అల్లం వెల్లుల్లిపాయల పేస్ట్, ఎప్పుడైనా సరే అల్లం వెల్లుల్లిపాయల పేస్ట్ వేస్తున్నారు అంటే అప్పటికప్పుడు చేసుకోండి, ఎంత బాగుంటుందో. సరేనా? ఒకసారి వీటిని కలుపుకుందాం. ఉప్పు నేను ఇప్పుడు వేయనండి, లాస్ట్లో వేస్తాను. ఆల్రెడీ వంకాయలు ముక్కు కోసి ఉప్పు నీళ్ళలో వేసాం కదా, కబురు పట్టుకుంటూ ఉంటాయి ఎలాగో. ఇప్పుడు ఒక వన్ మినిట్ పచ్చివాసన పోయేంత వరకు మగ్గనిద్దాం. ఎక్కువసేపు మగ్గనిస్తే అల్లం వెల్లుల్లిపాయల పేస్ట్ వేసాం కదండి, అది అడుగు అంటుకుంటుంది. ఇప్పుడు దీంట్లో మనం వంకాయలు వేసేసుకుందాం. నేనైతే వంకాయ ముచ్చికలు కూడా వేసుకుంటానండి ఫ్రెష్గా ఉంటే. మీరు అలా తింటారా లేదా అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. కూరలలో తొందరగా అయిపోయే కూర ఏదైనా ఉంది అంటే వంకాయ కూరేనండి. చాలా తొందరగా అయిపోతుంది. నాకు పచ్చిమిరపకాయల కారం వేసి కొంచెం అల్లం ముక్క దంచేస్తే చాలా ఇష్టం అండి వంకాయ కూర. అలా కూడా బాగా తింటాను నేను. అది కడిగి దీంట్లో వేసి కడుగు, కింద పడి దీంట్లో కడుగమ్మా. అరే కడుగమ్మా, కడుగు శుభ్రంగా. నువ్వు కడిగి నీళ్ళే కదా, కడుగు. నువ్వు ఇల్లు శుభ్రంగానే ఉంచుతావు కదా, మరి ఇంకే.
ఉంచుతాం అని అందుకని.
అలా కాదు, ఏం కాదు. మూత పెట్టుకోకుండా శుభ్రంగా మగ్గనివ్వండి ఫస్ట్. మగ్గిన తర్వాత మిగతా ప్రాసెస్ చేద్దాం. వంకాయలు మంచిగా వేగా వేగుతున్నాయండి. ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు, కారము, అలాగే ఉప్పు నీళ్ళలో వేసాం వంకాయలు కాబట్టి ఉ-, ఉప్పు, అలాగే ఉప్పు చేపలు కాబట్టి జాగ్రత్త కొంచెం వేసుకోండి. కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు మీరు. అలాగే మేము తయారు చేసుకున్నటువంటి మసాలా అండి, ధనియాలని చక్కగా వేయించి అందులో యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క కూడా వేయించి ఎల్లిపాయలు వేసి మసాలా పట్టుకుంటాము. ఎల్లిపాయ వేసావు సొంత? ఎల్లిపాయ వేస్తే బాగుంటుంది. సారీ, ఎల్లిపాయ వేయలేదంటండి. ఎల్లిపాయ వేస్తే చాలా బాగుంటుంది. ఎల్లిపాయ దంచి దీంట్లో కలపాలి, చాలా బాగుంటుందండి. సో ఒకసారి కలుపుకుందాం. వంకాయ ముక్కలు నుం-, నుంజుగా అవ్వకుండా నీట్గా కలుపుకోండి. ఇప్పుడు ఒక్క నిమిషం మూత పెట్టుకొని మగ్గనివ్వండి. ఒకసారి చూద్దామండి. ఈ టైంలోనే మనం ఒకసారి కలుపుకొని, కొందరు వాటర్ కూడా యాడ్ చేసుకుంటారండి. వాటర్ యాడ్ చేస్తే బ్యాడ్ స్మెల్ వచ్చేస్తది. అలా కాకుండా చేసుకుంటే ఎండు చేపలకి బాగుంటది. ఈ దీనికి స్పెషల్లీ దీనికి చూడటానికి చాలా యమ్మీగా ఉంది కదా. ఇప్పుడు ఈ టైంలో మనం ఈ యొక్క ఎండు చేపలు వేసేసుకుందామండి. ఆయిల్ అంతా పైకి వచ్చింది కాబట్టి ఈ చేపలు వేసేసుకుందాం. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ మంచిగా మగ్గనివ్వండి. ఒకసారి చూద్దామా? స్టవ్ తగ్గించి పెట్టుకోవాలండి, హై ఫ్లేమ్ మీద పెట్టుకోకూడదు.
తెల్ల వంకాయలతో కూడా ఈ కూర చాలా బాగుంటుందండి. మీకు తెల్ల వంకాయలు దొరికితే కూడా ట్రై చేసుకోవచ్చు. అంటే తినేవాళ్ళు చెప్తున్నా, తినని వాళ్ళకి వద్దు. డ్రై ఫిష్ అలవాటు లేని వాళ్ళకి వద్దండి, తినే వాళ్ళైతే చెప్తున్నాను. చూడటానికి భలే ఉంది కదా. మీకు చట్టి గిన్నె పల్చగా ఉందనుకోండి, పైన నీటి ఆవిరి మూత కూడా పెట్టుకొని చేసుకోవచ్చు. వావ్, సూపర్గా అయిపోయిందండి, చాలా బాగా వచ్చింది. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, నచ్చినట్టయితే ట్రై చేయండి, తినేటట్టయితే ట్రై చేయండి. ఓకేనా? Thank you so much watching అండి. ఒకసారి దగ్గర నుంచి చూపించిన మీకు ఎలా ఉడికిందని చూడండి, చాలా బాగుంది. అంత పర్ఫెక్ట్గా నూనె కూడా కరెక్ట్గా సరిపోయింది నాకు. ఆయిల్ కూడా మనకి పక్కకి వచ్చేస్తుంది కాబట్టి పర్ఫెక్ట్గా ఉడికిపోయిందని అర్థం. సో ఇంకా దించేసుకొని టేస్ట్ చేయడమేనండి. సో ఎండి చేపలు ఇష్టపడే వాళ్ళు ఒక లైక్ వేసుకోండి, అలాగే నా పేజీని అలాగే ఫాలో చేయండి. యూట్యూబ్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. మా సప్పటి సావడాలు వంకాయ కూర అయిపోయిందండి. నేను ఎలా చేశానో మీరు తప్పకుండా చూడాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, కామెంట్ బాక్స్లో కూడా లింక్ ఉంటుంది. కొత్త ఛానల్ది teluguvantalu channel, తప్పకుండా వీలైతేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా అండి? Thank you so much watching అండి. నమస్తే.